హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రోణ ఫీల్ కాకు, ఇప్పుడు ఏం చేయబోతున్నావు అది చెప్పు. తారక్కి కాల్ చేశాను, ఈ టైంకి రావాలి కానీ ఇంకా రాలేదు అంటుండగా తన చాంబర్ డోర్ ఎవరో నాక్ చేస్తారు. ద్రోణ కమిన్ అనడంతో తారక్ డోర్ తీసుకొని లోపలికి వస్తాడు. హాయ్ బావా అని ద్రోణాను విచ్చేసి తన ఎదురుగా దర్శి పక్కకు కూర్చొని దర్శిని కూడా విచ్చేస్తాడు. హాయ్ తారక్, నా హనీ ఏమంటుంది? బేబీ ఓకే కదా? క్యూరియాసిటీగా అడుగుతాడు ద్రోణ. హలో బావగారు, మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అన్వి చాలా బాగుంటుంది. నువ్వు లేని లోటు తప్ప బేబీ కూడా బాగుంది. ఈ క్వశ్చన్ వేయడమేనా లేక అన్విని తీసుకెళ్లే ఉద్దేశముందా? ద్రోణ సీట్ వెనక్కి వాలి ఉంది కాబట్టే నిన్ను రమ్మన్నది. హనీ ఎందుకు నాకు దూరంగా ఉందో నీకు తెలుసు. అందుకే అది తెలుసుకుని తనని తీసుకెళ్దామని నిన్ను పిలిచాను. చెప్పు తారక్, హనీ ఎందుకు నాకు దూరంగా ఉంది? సారీ బావా, ఇది నేను చెప్పలేను. ఎందుకంటే అన్వి నా మీద పూర్తి నమ్మకంతో అన్నీ చెప్పింది. కానీ నువ్వు అన్వి దూరంగా ఉండటం ఇష్టం లేక కనీసం తన కడుపులో బేబీ ఉందని చెప్తే నువ్వు ఏదోటి చేస్తావు అనే తరుణికి చెప్పి నీకు చెప్పమన్నాను. కాబట్టి అన్వి ఎందుకు నీకు దూరంగా ఉంటుందో నువ్వే తెలుసుకో. నా ఫుల్ సపోర్ట్ నీకే అంటాడు రిలాక్స్గా. ద్రోణ సీరియస్గా, అన్నా చెల్లెలు కలిసి ఇద్దరూ బాగానే మేనేజ్ చేస్తున్నారు. నువ్వు నీ మాట మీదే ఉండు. నెక్స్ట్ నేను వేసే ప్లాన్కి నీ చెల్లి దిమ్మ తిరుగుతుంది. దర్శి ఆతృతగా, ఏం చేస్తావు ద్రోణ? వదినని ఇంటికి బలవంతంగా తీసుకొస్తావా? ద్రోణ కన్నింగా నవ్వుతూ తల అడ్డంగా ఊపుతూ, లేదు, ఇంటికి తీసుకురాను అని తన ప్లాన్ చెప్తాడు. ఈ ప్లాన్ బాగుంది కానీ ఏదో తక్కువైంది ద్రోణ అంటాడు దర్శి ఏదో ఆలోచిస్తూ. నువ్వు మరీ అంత చించకు, ఉన్న కాస్త మైండ్ కూడా అరిగిపోతుంది. హనీ కోసం ఈ సింపుల్ ప్లాన్ చాలులే, ఎక్కువ చేయకు. నేను ఆల్రెడీ పంతులు గారికి కాల్ చేశాను. తారక్ రేపు మీ ఇంటికి వచ్చి పెళ్లి గురించి మాట్లాడుతాను. అలాగే బాబా. తారక్ గారు అని పిలుస్తాడు దర్శి. గారు వద్దులే దర్శి, జస్ట్ తారక్ అని పిలువు. అలాగే. అవును తారక్, నాకు ఒక డౌటు. నీకు వదిన ద్రోణ తనని అనుమానించాడని చెప్పాక ద్రోణపై కోపం రాలేదా? ఎందుకు రాలేదు, వచ్చింది. కానీ అన్వి బావకి తనపై ఎంత ప్రేమ ఉందో చెప్పాక బావపై గౌరవం పెరిగింది. జీవితాంతం తన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడనే నమ్మకం కలిగింది. అందుకే అన్వి ప్రెగ్నెన్సీ విషయం చెప్పాను అని ద్రోణ చేతులు పట్టుకుని, బాబా నా చెల్లెది చిన్నపిల్లల మనస్తత్వం, ఎదుటివారి గురించి ఆలోచిస్తుంది తప్ప తన గురించి పట్టించుకోదు. దాన్ని ప్రాణంలా ప్రేమించే వ్యక్తి వస్తే బావుణ్ణు అనుకున్నాం కానీ అంతకంటే ఎక్కువగా చూసుకునే నువ్వు రావటం అనేది దాని అదృష్టం. లేదు తారక్, నేనేమన్నా హనీ ఓపికతో భరించేది. ప్రతి దానిలో దాని ప్రేమని నాకు చూపించేది. నేనే దాన్ని అనుమానించాను. కానీ అది నా వైపు నుండి కూడా ఆలోచించిందంటే అంతకంటే గొప్ప భార్య ఎవరికి రాదేమో, అది నా అదృష్టం. బాగుంది బావా, అదేమో
నువ్వు దానికి భర్తగా రావటం దాని అదృష్టం అంటుంది. నువ్వేమో అది భార్యగా రావటం నీ అదృష్టం అంటున్నావు. అలా అనే బదులు ఇద్దరూ ఆ అదృష్టవంతులు అంటే పోలా అని నవ్వుతాడు. ద్రోణ, దర్శి కూడా తన నవ్వులో జతకలుపుతారు. కొద్దిసేపు మాట్లాడుకున్నాక తారక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటన్నయ్య అలా ఉన్నావ్, ఏమైంది అంటుంది తరుణి దర్శితో. ద్రోణ తన రూమ్కి వెళ్తుండగా దర్శి రూమ్లో మాటలు వినిపించి అక్కడే ఆగిపోతాడు. నేను ఎలా ఉన్నా బానే ఉన్నానుగా అన్నయ్య, అబద్ధం చెప్పకు. నువ్వు దేని గురించో బాధపడుతున్నావు అని నాకు తెలుసు. అదేంటో చెప్తావా? లేకపోతే ఇదే విషయం అన్నయ్యని అడగనా? అన్నయ్య అయితే నిన్ను పర్ఫెక్ట్గా అడుగుతాడు అంటూ వెళ్ళబోతుంటే దర్శి కంగారుగా తన చేతిని పట్టుకుని ప్లీజ్ తరుణి, ద్రోణాకి చెప్పకు, నేను చెప్తాను. తరుణి తన పక్కన కూర్చొని చెప్పు. దర్శి కంటి నిండా నీళ్లతో నాకు ద్రోణాని అన్నయ్య అని పిలవాలని ఉందిరా. ఆ మాటకి తరుణి, బయట నుంచున్న ద్రోణ ఇద్దరూ షాక్ అవుతారు. ఏంటన్నయ్యా నువ్వనేది? అవును తరుణి, చిన్నప్పుడే ఈ ఇంటికి ద్రోణ తీసుకొచ్చాడు. నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే అమ్మని రోహిణి గారు అమ్మగా, డాడ్ చక్రవర్తి గారు డాడ్గా, నీకు అన్నగా నాకు రిలేషన్ ఏర్పరిచాడు. అలాంటి వాడికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నాకు ద్రోణాని అన్నయ్య అని పిలవాలని ఇక్కడికి వచ్చినప్పుడే అనిపించింది. కానీ ద్రోణ అప్పటికే చెప్పేశాడు నన్ను ద్రోణ అని పిలువు అని. ఇక నాకు అన్నయ్య అనే మాట నోట్లోనే ఆగిపోయింది. నేను ద్రోణ మాటకి ఎదురు చెప్పను, అది ఏదైనా సరే. అందుకే ఇప్పటి వరకు నాకు అన్నయ్య అని పిలవాలి అని ఉన్నా ద్రోణ బాధపడతాడని నేను చెప్పలేదు. నేను అన్నయ్య అని పిలవకపోయినా పర్లేదు, కానీ నా వల్ల ద్రోణ కొంచెం కూడా ఇబ్బంది పడకూడదు. కాబట్టి నువ్వు కూడా ద్రోణకి చెప్పకు ప్లీజ్. అంతా విన్న ద్రోణ సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు.
చెప్పన్లే ఫీల్ కాకు, రా కిందికి వెళ్దాం, పంతులు గారు వస్తానన్నారు అని టాపిక్ డైవర్ట్ చేసి అక్కడి నుండి తీసుకెళ్తుంది. అందరూ అక్కడే కూర్చొని ఉంటారు. పంతులు గారు కూడా వచ్చి కూర్చొని, అమ్మ ద్రోణ గారిని కూడా పిలిస్తే బాగుంటుంది. రోహిణి గారు దర్శి వైపు చూస్తారు. ఆ చూపుకి అర్థం తెలిసి దర్శి దర్శి ద్రోణ అంటూ పిలుస్తాడు కింద నుండే. అదేంటి బాబు, నీకన్నా పెద్దవాడిని అన్నయ్య అని పిలవాలి కానీ పేరు పెట్టి పిలుస్తావేంటి? అలా పిలవడం తప్పు బాబు. పెద్దవాళ్ళని పేరు పెట్టి పిలిస్తే వాళ్ళకి ఆయుక్షీణం అని తెలీదా అంటారు పంతులు గారు. ఆ మాటకి ఏం అనాలో తెలియక సైలెంట్ అయిపోతాడు. ద్రోణ స్టైల్గా స్టెప్స్ దిగుతూ, పంతులు గారు చెప్పారు కదా దర్శి, పెద్దవాళ్ళని అలా పేరు పెట్టి పిలవకూడదు అని, అన్నయ్య అని పిలు అంటూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఆ మాటకి దర్శి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తరుణి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. పంతులు గారు, ద్రోణ కూడా వచ్చాడు, ఇంకా మీరు మంచి ముహూర్తం చూసి చెప్పండి, పెళ్లి పనులు మొదలెట్టాలి అంటారు చక్రవర్తి గారు. అలాగేనండి, ఇన్ని రోజులు మూడాలు ఉండటం వల్ల పెళ్లి పనులు మొదలు పెట్టలేదు. పెళ్ళికి ఇంకా 15 రోజులు ఉంది కాబట్టి 2 రోజుల తర్వాత ముహూర్తం బాగుందండి. ఆ రోజు నుండి మీరు పెళ్లి పనులు మొదలు పెట్టండి. అలాగే పంతులు గారు. పంతులు గారు సెలవు తీసుకొని వెళ్ళిపోతారు. రోహిణి గారు ద్రోణ వైపు కనీసం చూడను కూడా చూడటం లేదు. అది ఒకవైపు కనిపెడుతున్న ద్రోణకి మనసంతా ఏదోలా ఉంది. కానీ అది బయటికి కనిపించకుండా, డాడ్, తరుణి పెళ్ళిని నేను తన కోసం ఎంతో ఇష్టంగా కట్టించిన ఇంట్లో చేయాలని ఉంది, అక్కడే చేద్దాం. సరే నాన్న, నీ ఇష్టం అని చక్రవర్తి గారు అనడంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అశోక్ గారి వైపు, కీర్తి గారి వైపు చూస్తాడు. వాళ్ళు కూడా నీ ఇష్టం ద్రోణ అంటారు. రోహిణి గారిని ఒక కంట కనిపెడుతున్న ద్రోణ తన మాటకి హ్యాపీగా ఫీల్ అవ్వడం గమనించి తనకి కూడా ఇష్టమే అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే డాడ్, ఒక పని చేద్దాం, ఎలాగో ఆ ఇల్లు చాలా పెద్దది కాబట్టి తారక్ ఫ్యామిలీని కూడా అక్కడికే రమ్మని చెప్దాం. అప్పుడు రెండు ఫ్యామిలీస్ ఒకే దగ్గర ఉంటాయి. మళ్ళీ బంధువులు కూడా వస్తారు కాబట్టి ఆ ఇంటి ఎదురుగా ఉన్న ఇంట్లోనే వాళ్ళకి ఏర్పాటు చేద్దాం. నీ ఐడియా బాగుంది ద్రోణ, ఇదే విషయం జగదీష్ బావకి చెప్తాను అని ఫోన్ తీసుకోబోతుంటే, లేదు డాడ్, ఇలాంటి విషయం ఫోన్లో వద్దు, నేను డైరెక్ట్గా వెళ్ళి చెప్తాను. నా చెల్లి పెళ్ళికి సంబంధించిన ప్రతి విషయం నేనే దగ్గరుండి చూసుకుంటాను. అలాగే ద్రోణ, నీ ఇష్టం. ఓకే డాడ్, చిన్న వర్క్ ఉంది అని వెళ్ళబోతూ దర్శి వైపు చూసి వెళ్తాడు.